ఆకలితో నా కడుపు మలమల మారుతున్నదయ్యా.
అవునా, నీకప్పుడే ఆకలి ఎత్తుచున్నదా మిత్రమా?
అవునులేవయ్యా, ఆటపాటలు మరిగిన వారికి ఆకలి ఎట్లు తెలియదు. మిత్రమా, చూడవయ్యా ఎంత పని ఎక్కిందో.
అవును, రాగిగా నుండిన లోకబాంధవుడు కూడా విరాగి అయిన. ఆ సత్య, నా వయసుడు ఇక ఆకలికి ఓర్వలేకున్నాడు. నీ మందిరంలోకి ఎగుదామా?
నాథ, మీ వయస్సునకు ఆకలి ఎత్తని క్షణముండునా? మీ అభీష్టమైనచో సరి, రండి పోవుదము.
మిత్రమా, ఆవిడ గారు వస్తున్నారయ్యా. మిత్రమా, ఆవిడ గారు వస్తున్నారయ్యా.
కళ్యాణమస్తు. భీష్మరాజపుత్రి, ఏటికి ఇట్లు విచ్చేస్తుంది?
స్వామి. నాథ, కార్యార్థినే వచ్చి తిని నాదొక మనవి కలదు, చిత్తగింపవలయు.
తెలియజేయము, అట్లే నడత చేశాను.
నందకుమార నందకుమార పుట్టిన దినంబని నేడు అతి వైభవంపుగా బంధువులన్ సపత్నులన్ బ్రాహ్మణులన్ పిలపించి వింద పర్వతల కంటి నాని సపనములు చిత్తమీరు అందులకేగు తెచ్చి ముదమందగ చేసి
సత్య, సత్య, వింటివి కదా మీ అక్కగారి ప్రార్థన, అట్లు చేయుదమ్మా.
నాథ, నేడు మీ పట్ట మహిషికి పుట్టిన దినమైన నేను మెట్టిన దినము. నేను విందనొప్ప సర్వ ప్రయత్నములు అనర్చి ఉన్నదానా. ఏమి నళిని, ఈ దినమున గోవిందునికి విందనొప్ప నేను ఆజ్ఞ లేదా?
అమ్మా, అవునమ్మా, ఈ రోజు మీరు అత్తగారింటికి వచ్చిన శుభదినమేగా తల్లి.
ఏమి వంట పాడుతున్నావు? నీ వంట నీ యొక్క అధికారం.
సత్య, మెట్టిన దినమును కూడా విందనర్పు వారు కలరా?
ఆహా, జరిగిన అన్ని దినములకు విందనొప్పకూడదా ఏమి?
అయినచో నీ అభిష్టమేమో తెలుపరాదు.
ఓహో నాథ, క్షణము క్రిందట మీరు నా మందిరమునకు వచ్చేదని బయలుదేరలేదా? అయినను మీకు ఎవరి గృహములోకి విందారగింపనిష్టమో మీరే నిర్ణయించుకొనుడు. నన్ను అడగనేలా నళిని, పదవే పోవుదము.
అమ్మా పోదు రండమ్మా.
సత్య, ఓహో, సత్యకప్పుడే కోపం వచ్చినది. ఆ ఇదంతయు నారద కార్యం నాకు అనుకూలమగుగాక. అరవిందేక్షణ సత్యభామ పటుమోఘాంధీకృత స్వార్థయై మరల రుక్మిణితోడి పంతమునకై మర్యాద భోగమునే నిష్ఠుర వాక్యములనాడనొచ్చన్ ఇక ఈ లోకము పరాజోనగీతరుడంతయు చెరింగింతు పన్నహిత భద్ర ప్రాణ పానేన ఆ ఈ విధముగా నన్నర్చెదను. ఆ వైదగ్ధి, సత్య ఇష్టపడినా నా ఆటంకం ఏమీ లేదు.
స్వామి,
నీవు సత్యనే అడుగు.
స్వామి, స్వామి, సత్య, నేడు మాత్రం ప్రాణేశ్వరుణ్ణి నా మందిరముకు రానిచ్చి నలుగురు బంధువుల్లో నా పరువు నిలుపుము. నీకు ఆ జన్మాంతము కృతజ్ఞురాలనే ఉండుదను. నువ్వు సరేననినా అతడు మారు మాట్లాడక అంగీకరించు అంగీకరించు.
రుక్మిణి, ఇదేంటి బేలతనమే? నీ ప్రేమచే నీ సపర్యలచే నాథుని అనుగ్రహం పొందవలేను కాని పరుల ప్రార్థనలచే పతిని స్వాధీనము చేసుకున్న తలంచవారుందురా? సపత్నులు మంచివారైనా ధనమిప్పింతురు, ధాన్యం ఇప్పింతురు కాని భర్తతో చదువు ఇప్పింతురా? ధనధాన్యాధికములగని రుక్మిణి, ధనధాన్యాధికములగని తనిసిన తనయుదురుగాని తరుణాక్షులు భర్తను రాగామృత రస వనమున ఎవరైనా కనియు వారలు కలరే.
సత్య, నీవు అనుదినము అనుభవించు సౌఖ్యము నేను ఒక్క పూట అనుభవించును, నీకు లోపమగునా?
నాథ, ఈ ఆడుపులిని నా మీదకు రేపి, ఈ ఆడుపులిని నా మీదకు రేపి మీరు వినోదము చూచుచుందురా? ఏ లోలేక్షణ నీ ప్రియోత్తమును నన్నీ నీల ఎన్నేని నిందాలాపముల వాడుచుండు. జడమాటాడంగమో మోడి తుంగేల కథ ఇంపకుండా నవ్వుతూ క్రీడంత వీక్షింతువు. అవునా, చాలు చాలు ప్రశంసనీయమగు నీ చాతుర్యము ఆత్మేశ్వర. నాథ, మీరీ తూక్ష్ణ భావం వదలకున్నా నేను నుండను. నడిరి మన
ఈ స్వల్ప విషయమున ఇంతటి పట్టుదల ఎలా, ఇంతటి వితర్కమేల సత్య?
ఇది స్వల్ప విషయమా మీకు?
ఎన్నడు వేడదాని వనజేక్షణ రుక్మిణి వచ్చినే వచ్చి
ఆ వచ్చి
నిన్ను నన్ను నేను పుట్టిన దినంబు వెంటను ప్రేమతోడా మృష్టాన్నముదానము సదృశమునకు దయచేయకుందువో కన్నడ చేయబోదెదవు
నేను నేను కన్నడ సేయ పూనితినా? నాథ, ఆలోచించి సెలవివ్వండి. నేను కన్నడ సేయ పూనితినా?
కన్నడ చేయబోదెదవు ఎదలకిదేటి న్యాయమే? ఆహా ఆహా ఆహా.
సత్య, నీవెప్పుడూ వైదర్భి సుత్తాంతమును చూడనే లేదు కదా?
ఆ? చూడలేదు.
ఆ కానీ నేడు చూచదవుగా.
ఎందులకు?
నీ అంతఃపురమునకు తన అంతఃపురమునకును తారతమ్యం ఎరుకపడును సత్య.
అవును స్వామి, ఈ సంగతే నాకు స్ఫురించలేదు సుమా.
అవును కదా మరి.
పదండి పోదుము. ఆ సత్య, పదండి. ఈ చకములు నా ముందర ఆడకము. మీకంత కోరికగా ఉన్నా మీ వైదర్భీ సిద్ధాంతము మీరే చూడుము. నళిని, అసలు మనకేల నీ గొడవ?
అమ్మా.
పదవే పోవుదము.
అవునమ్మా,
సత్య సత్య వసంతయ్య ఇటురా.
మిత్రమా, వచ్చానయ్యా
ఈ విషయమున నీ అభిప్రాయం ఏమయ్యా?
చచ్చానయ్యా.
ఏమయ్యా మిత్రమా?
నా మిత్రుడి విషయం నా పిలక చుట్టాలని చూస్తున్నాడు కాబోలు.
వసంతయ్య, నీకు చెవుడు కూడా వచ్చినదా మరి?
అమ్మా చెవుడా మిత్రమా, ఇందాక నుంచి కీసులాడుతున్నది భోజనముల గురించియా?
అవును, నేను తెలుసుకుంటున్నాను.
అలాగైనా ఇరువురి గుహములకు పోయి విందార్గించిన సరిపోను కదా కదా
అవును అవును అవును.
ఆహా, ఎవరి గృహములకో ఒకరి గృహములకని స్పష్టముగా చెప్పుము, లేకున్నా నీ పిలకకు మోక్షం వచ్చును.
బ్రాహ్మణోత్తమ, న్యాయానుగుణముగా ప్రత్యుత్తరము.
అమ్మా
అవునవును బ్రాహ్మణోత్తమ, న్యాయానుగుణముగా ప్రత్యుత్తరమిమ్ము.
అలాగే ప్రయత్నించదనమ్మా.
ప్రయత్నించు.
ఈరోజు మనమందరము కలిసి ప్రసన్నైన విందారగించుటకు పెద్ద తల్లి గారి అమ్మ ఇంకా చెప్పలేదు.
నా గృహమునకు. వసంతయ్య ఇంకా చెప్పలేదా?
ఈరోజు మనమందరం కలిసి విందారగించుటకు చిన్న తల్లి గారింటికి కాదు కాదు ఇంకా చెప్పలేదు.
రండి.
పెద్ద తల్లి గారింటికి, చిన్న తల్లి గారింటికి. అమ్మా పెద్ద తల్లి మీరు మీ ఇంటికి వెళ్ళండి, అమ్మా చిన్న తల్లి మీరు మీ ఇంటికి వెళ్ళండి.
నాథ,
మిత్రమా మీరు బృందావనంలో కూర్చుని వాయించుకోండి మురళి. తల్లి నువ్వు రావే.
ఈతడు మోమాటముచే తప్పిపు పడుచున్నాడు. ఈతని అభిప్రాయం మాత్రం మీరు నిశ్చయముగా నా గృహమునకు రావాలండి. రండి పోవుదు.
బాధనైనా ఆవేదనలైనా బాధనైనా ఆవేదనలైనా నీ దయతోనే భేదము లేక, నీ దయతోనే భేదము లేక, నీ పరీక్షలో నిలచిన వారలు, నీ పరీక్షలో నిలచిన నిర్మల యోధులు సౌరి కరుణా లోల జనపాల ఈ జగమే కరుణాలోలా.
నారద మునీంద్రులకు అభివాదములు.
ప్రతి అభివాదములయ్యా.
నారద మునీంద్రులకు నమస్కారము.
శీఘ్రమేవ మనోభీష్ట సిద్ధిరస్తు,
మునీంద్రులకు ప్రణామములు.
కళ్యాణమస్తు.
నారద మునీంద్ర వారికి అభివాదములు.
మునీంద్రుల వారికి నమస్కారం.
ప్రస్తుతము మీ ఇద్దరికీ పస్తు.
మునీంద్ర, మీ రాక వలన మా గృహము పావనమయ్యను. మరియు మంచి సమయమునకే విచ్చేసి మునీంద్ర. ఇప్పుడు నాకు ఒక ధర్మ సంశయము కలిగినది మునీంద్ర.
దేవా, మీకు ధర్మ సంశయమా? ఏమది?
మెట్టిన దినమదు సత్యము, పుట్టిన దినమదుచు భీష్మపుత్రియు నన్నె పట్టున విడుతురు విందులలో. ఇట్టి ఎడల మునీంద్ర, ఇట్టి ఎడల ఎచటి కేగహితమో చెప్పుమా.
ఆలు మగల తగవులు, ఆలు మగల తగవులు అన్యుల తీర్చువారు. మీరు నన్ను నట్టే బిడ్డ తలచినట్లున్నది. ఇటు కసిగొని ప్రియ సఖి విసురుముటయు ఈ లీలా న్యాయమా? ఇటు కసిగొని ప్రియ సఖి విసురుముటయు ఈ లీలా న్యాయమా? ఇది తగునా మాధవా? ఈ లీలా న్యాయమా? ఇది తగునా మాధవా? సవిప్రియ తరుణులు కనుమరులగుకొన పరిహాసమునకు గురి చేయుదు. సవిప్రియ తరుణులు కనుమరులగుకొన పరిహాసమునకు గురి చేయుదు. పరిభవమోర్పుల ప్రౌఢ ధీరల ఎరిగితి మోసము కరుణాహీన. పరిభవమోర్పుల ప్రౌఢ ధీరల ఎరిగితి మోసము కరుణాహీన. సరి పరాభవించక పగ చేసితివి పగ చేసితివి సదయత్తుటమిది కర్కశము. కసిగొని ప్రియ సఖి విసురుముట ఈ లీలా న్యాయమా? ఇది లీలా న్యాయమా? ఇది తగునా మాధవా? ఇది లీలా న్యాయమా?